ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీ దర్శకత్వంలో ఓ భారీ పాన్ వరల్డ్ మూవీ రూపొందుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాని స్పెషల్ వీడియో ద్వారా అనౌన్స్ చేశారు. ఆ తర్వాత దీపికా పదుకునే ఈ మూవీలో నటిస్తున్నట్టుగా ప్రకటించారు. అంతకు మించి ఈ క్రేజీ మూవీ గురించి ఎలాంటి న్యూస్ అఫీషియల్గా బయటకు రాలేదు. ఇప్పుడు అదిరిపోయే న్యూస్ తెలిసింది. ఇంతకీ ఏంటా న్యూస్? ఈ crazy pan world movie release ఎప్పుడు? పదండి తెలుసుకుందాం. ఈ సినిమాలో అల్లు అర్జున్ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు పాత్రలు చేయబోతున్నాడని ఓ వార్త గత కొంతకాలంగా చక్కర్లు కొడుతుంది. అంతేకాకుండా ఈ నాలుగు పాత్రలు ఏంటంటే, ఒకటి తాత, కొడుకు, ఇద్దరు మనవళ్ళు అన్నట్టుగా ప్రచారం జరిగింది. దీంతో నిజంగా బన్నీ నాలుగు పాత్రలు పోషిస్తున్నాడా లేక ఇది గాసిప్పా అనేది సస్పెన్స్గా ఉండేది. తాజా సమాచారం ప్రకారం వాస్తవం ఏంటంటే బన్నీ పోషించేది నాలుగు పాత్రలు కాదట, రెండే పాత్రలు మాత్రమే చేస్తున్నాడని, ఈ రెండు పాత్రలు కూడా నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడేట్టుగా ఉంటాయని తెలిసింది. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఇందులో ఓ పవర్ఫుల్ రోల్ ఉందంట. ఈ రోల్ని సీనియర్ నటి రమ్యకృష్ణతో చేయించడానికి ప్లాన్ చేస్తున్నారని సమాచారం. హాలీవుడ్ టెక్నీషియన్స్ వర్క్ చేస్తున్న ఈ సినిమాని కోలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. ఓ కొత్త తరహా కథాంశంతో రూపొందిస్తున్న ఈ మూవీని సాధ్యమైనంత త్వరగా రిలీజ్ చేయాలని అనుకుంటున్నారు. కుదిరితే రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్లో లేదంటే రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ చేస్తారని టాక్ వినిపిస్తుంది. మరి పూర్తి స్థాయిలో క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.